ఈ నెల 19న కామారెడ్డిలో గౌతమ్ న్యూరో వారి సౌజన్యంతో ఉచిత మెగా హెల్త్ క్యాంప్.
హిందువులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య రామ మందిర నిర్మాణ పనులు తుది ఘట్టానికి చేరుకుంది. దాదాపు 500 సంవత్సరాల పాటు నిరీక్షించినటువంటి హిందువులకు ఇదొక శుభవార్తని చెప్పాలి. పూర్తి స్థాయిలో అయోధ్య ఆలయ నిర్మాణ పనులు జరిగినటువంటి నేపథ్యంలోనే అక్కడ ఈ నెల 22న ఆలయంలో శ్రీరాముని దర్శించుకునేందుకు అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తి చేశారు అక్కడ ఉన్నటువంటి ఆలయ ట్రస్ట్ మెంబర్లు. అయితే బలరాముడికి వెంకటేశ్వర స్వామి లడ్డూలను నైవేద్యంగా పంపించడానికి ఇప్పటికే టీటీడీ సంకల్పించింది. దానికి సంబంధించి కూడా స్వామివారి లడ్డూలకు సంబంధించి 25 గ్రాముల చొప్పున దాదాపు 1,00,000 లడ్డూలను అయోధ్యకు పంపించేందుకు సిద్ధం చేశారు. తిరుమలలోని సేవా సదనంలో ఒక 350 మంది సేవకులతో ఆ లడ్డూలను ప్యాక్ చేయించి ఈ ఒక వాహనాల్లో ఇవాళ పంపించేందుకు టీటీడీ సిద్ధం చేసింది. అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య ఆలయ నిర్మాణానికి సంబంధించి కోర్టులు కావచ్చు, ఇలాంటి అనేక మంది అక్కడ ఉన్నటువంటి హిందూ ఏతరులు అడ్డుకుంటూ వస్తున్నటువంటి సందర్భం మనం చూసాం. ఎట్టకేలకు కోర్టు తీర్పుల నేపథ్యంలోనే అతి వేగంగా జరిగినటువంటి ఆలయ నిర్మాణ పనులకు వివిధ ప్రధానమైనటువంటి దేవస్థానాల నుంచి కూడా అటు బలరాముడికి పంపించాల్సినటువంటి విరాళాలు కావచ్చు, లేదంటే ఆ రూపంలో ప్రసాదాలు అందుతున్నటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే తిరుమల నుంచి శ్రీవారి ప్రసాదంగా ఇక్కడ నుంచి దాదాపు 1,00,000 లడ్డూలను అయోధ్యకి పంపించేందుకు సిద్ధం చేశారు. అది 22న రాముడి ప్రతిష్టాపన సందర్భంగా ఆ లడ్డూలని అక్కడ పంపిణీ చేసేందుకు కూడా ఆలయ అధికారులు ప్రత్యేకమైనటువంటి టీంని అయోధ్యకి పంపించేందుకు సిద్ధం చేశారు. దానికి సంబంధించి టీటీడీ భారీ ఏర్పాట్లయితే చేస్తోంది. ఇవాళ 2 ట్రక్కుల్లో ఆ ఒక లడ్డూలంతా కూడా అయోధ్యకి వెళ్ళనున్నాయి. అక్కడ 22వ తారీఖు నుంచి అక్కడకు అయోధ్యకి వచ్చేటువంటి ప్రముఖులకు కావచ్చు, లేదంటే అక్కడ వచ్చేటువంటి భక్తులకి అందించేందుకు టీటీడీ సిద్ధం చేసింది. అయితే రామ మందిర నిర్మాణానికి సంబంధించి ఇప్పటికే అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సందర్భంగా రామమందిర విగ్రహ ప్రతిష్టాపనకు కూడా అటు టీటీడీ నుంచి కూడా ప్రత్యేక ఆహ్వానం అందినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి కూడా ముఖ్య అధికారులు కావచ్చు, లేదంటే పాలక మండలి సభ్యులు కూడా అక్కడికి వెళ్ళి రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టకు సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొనేందుకు సిద్ధమైనటువంటి పరిస్థితి. అదే సందర్భంగానే శ్రీవారి లడ్డూలను అక్కడ నైవేద్యంగా రాముడికి అందించేందుకు ఇక్కడ నుంచి తరలిస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది.